ఒకసారి కలిసిన చూపు హృదయంలో పదిలమైంది. ఆమె నవ్వు, అతని మౌనం రెండు హృదయాల మధ్య వంతెనగా మారాయి. ప్రతి సాయంత్రం ఫోన్ కాల్, ప్రతి ఉదయం ఒక మెసేజ్. అది ప్రేమ మొదలైంది, సైలెంట్గా కానీ బలంగా. వర్షం పడితే అతడు ఆమెకు అంబ్రెలా పంపేవాడు. ఆమె మాత్రం ఆ వానలో తడుస్తూ నీ జ్ఞాపకాలే నా రక్షణ అనేది. వాళ్ళు కలిసిన ప్రతిరోజు ఒక కొత్త కలగా మారింది. అయితే ప్రతి ప్రేమకు ఒక పరీక్ష ఉంటుంది. ఒకరోజు ఆమె తండ్రి నిర్ణయం తీసుకున్నాడు. ఆ ప్రేమ నీ భవిష్యత్తు కాదు అని. ఆమె నిశ్శబ్దంగా కన్నీరు మింగేసింది. అతని నంబర్ బ్లాక్ చేసింది. కానీ హృదయం మాత్రం అలా ఆన్లోనే ఉంది. సంవత్సరాల తర్వాత ఒక వీధిలో ఇద్దరూ ఎదురుపడ్డారు. చూసింది ఒక్క క్షణమే, కానీ ఆ క్షణం కాలం ఆపేసింది. వారి కళ్ళల్లో మాటలేవీ లేవు, కానీ మనసులు మాట్లాడుకున్నాయి. ఆమె చేతిలో చిన్నారి ఉంది. ఇది నా జీవిత భాగం అనింది. అతను చిరునవ్వుతో నీ సంతోషమే నా విజయం అన్నాడు. అతడు వెళ్ళిపోయాడు. కానీ ఆమె కళ్ళలో కన్నీటి కాంతి. ఆ ప్రేమ ముగిసింది, కానీ ఆ అనుభూతి మాత్రం ఎప్పటికీ చెదరలేదు. ప్రేమ అనేది కలిసిపోవడమే కాదు, మరొకరి సంతోషం కోసం మౌనంగా విడిపోవడమే ప్రేమ.